హాయ్ అండి, welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ఎగ్ కర్రీ రైస్లకి, చపాతీలకి, దోశలకి, ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ఈ ఎగ్ కర్రీ కోసం ముందుగా మనము ఎగ్స్ బాయిల్ చేసుకోవాలండి. ఇక్కడ నేను సిక్స్ అయితే తీసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకోవచ్చు. ఈ ఎగ్స్ బాయిల్ అయ్యేలోగా మనము ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి రెండు మీడియం సైజుగా కట్ చేసుకున్న ఆనియన్ వేసి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారాలి. ఆనియన్స్ చల్లారేలోగా మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఈ విధంగా పొట్టు తీసేసి ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలా అంతా కూడా ఎగ్స్కి బాగా పడుతుంది. ఈ విధంగా మనం తీసుకున్న ఎగ్స్ అన్నిటికీ ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, అలాగే రెండు ఇంచు అల్లం, ఆరు లేక ఏడు వెల్లుల్లిపాయలు, కాడలతో సహా కొంచెం కొత్తిమీర, ఒక టమాటా, అలాగే ఐదు లేక ఆరు జీడిపప్పు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక ఇలాచి వేసి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ కూడా వేసి మిక్సీ పట్టుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత half table spoon salt, half table spoon పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం వేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము ఉడకబెట్టుకున్న ఎగ్స్ని అందులో వేసి ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల మసాలా అంతా కూడా ఎగ్గులకి బాగా పడుతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని తిరిగి అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఆనియన్స్ వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆల్రెడీ ఆనియన్స్ మనం ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అందులోనే ఒక బిర్యానీ ఆకు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి టూ మినిట్స్ వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత అందులో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలండి. అప్పుడే బాగా ఫ్రై అయినట్టు. అందులోనే వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలండి. ఈ విధంగా అన్నీ బాగా కలిసిన తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత చూసారా, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఇక్కడ నేను ఒక చిన్న కప్పుతో పెరుగు అయితే తీసుకుంటున్నానండి. ఈ పెరుగు వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పెరుగు వేసిన తర్వాత అంతా బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత ముందుగా మనము ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ కూడా వేయాలండి. ఇక్కడ నేను చిన్న టీ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. సరిపోకపోతే మరో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవచ్చు. ఈ విధంగా మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి.
మూత పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ విధంగా గ్రేవీ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అయిన తర్వాత కొత్తిమీరని చల్లుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.